అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. దాదాపు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి తొమ్మిది లక్షల యాభై వేల మందికి, అలాగే మిగిలినటువంటి పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా మొత్తంగా కలుపుకుని లక్ష అంటే కోటి నలభై ఆరు లక్షల మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసినా కానీ ఇక్కడ చాలామందికి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేది రాలేదు. అంటే ఈ ఇప్పుడు ప్రింటింగ్ అయ్యి వచ్చిన వాటిల్లోనే చాలామందికి స్మార్ట్ రేషన్ కార్డులు అనేది రాలేదన్నమాట. అలాగే వచ్చినా కూడా కొంతమందికి స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు వచ్చాయి. మరి ఈ విధంగా తప్పులు వచ్చినటువంటి వారు ఏం చేయాలి? అలాగే పూర్తిగా స్మార్ట్ రేషన్ కార్డు రానటువంటి వాళ్ళు ఏం చేయాలి? అంతేకాకుండా మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఇప్పుడు గనక రాకపోతే మళ్ళీ మాకు కార్డు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చాలామంది కూడా అడిగారు. మరి వారికి ఈ యొక్క రేషన్ కార్డులు రానటువంటి వారి పరిస్థితి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి దీంతో పాటుగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ అక్టోబర్ నెలలో రెండు పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఆ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ని కూడా ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఆ అప్డేట్స్ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాలు అనేది ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకాలను అమలు చేయాలి. ఎందుకంటే పేద మధ్యతరగతి వారికే రేషన్ కార్డులు ఉంటాయి, మరి వారికే ఈ సంక్షేమ పథకాలు అవసరం కూడా అని ప్రభుత్వ ఉద్దేశం. ఆ లెక్కలోనే మనకి ఈ యొక్క పథకాలన్నీ కూడా ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. మరి దీంతో పాటుగా మనకు ఈ ప ఏ పథకం రావాలన్నా కానీ ప్రభుత్వం ఇప్పుడు ఆరు రకాల ధృవీకరణ అని చెప్పి తీసుకొచ్చింది. అంటే సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తే మీకు ఏ పథకము రాదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్నా, భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా, ఇట్లా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా తీసేస్తామని చెప్పేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా చెప్పారు. మరి ఇది కనుక తీసేస్తే కొన్ని లక్షల మంది మహిళలు ప్రయోజనం పొందుతారు. మహిళలనే కాదు, మిగిలినటువంటి పథకాలకు సంబంధించిన లబ్ధిదారులు కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి దాని గురించి కూడా తెలుసుకుందాం. దాంతోపాటు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అనేది ఏమీ లేదు, ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మరి ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా నేను మీకు చెప్తాను. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుని దాని ప్రకారం మనం ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల ఏపీ ప్రభుత్వం కోటి నలభై ఆరు లక్షల మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి రేషన్ కార్డు ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే రేషన్ కార్డులు ఉంటేనే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అనేక పథకాలు మనకు అమలు అవుతాయి. అనేక పథకాలు మనకు అమలు అవుతేనే మనకి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా వారికి మరిన్ని ప్రయోజనాలు అయితే చేకూరబోతున్నాయని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్పింది. మరి ఇటీవల కోటి నలభై ఆరు లక్షల మందికి రేషన్ కార్డుల పంపిణీని ప్రభుత్వం చేపడితే ఇందులో కొత్తగా అప్లై చేసుకున్న వారు తొమ్మిది లక్షల యాభై వేల మందికి పైగా ఉన్నారు. మరి ఇట్లా ఇచ్చినా కానీ ఇక్కడ ఏమైందంటే మనకు చాలామందికి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేది రాలేదు. మరి స్మార్ట్ రేషన్ కార్డు రాకపోతే మా కార్డు ఏంటి, మాకు కార్డు ఇస్తారా ఇయ్యరా, మేము ఎట్లా అప్లై చేసుకోవాలని చెప్పేసి మనకు చాలామంది అడిగారు. మరి స్మార్ట్ రేషన్ కార్డులు పూర్తిగా రానటువంటి వారు మీ యొక్క పాత స్మా పాత రేషన్ కార్డు అలాగే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ మీ ఎంఆర్ఓ కార్యాలయాల్లో కానీ ఉన్నటువంటి మీ పంచాయతీకి సంబంధించిన విఆర్ఓ గారిని సంప్రదించండి, మీ సచివాలయ విఆర్ఓ గారిని సంప్రదించండి. ఆయనకు మీ యొక్క పాత ration card xerox, Aadhaar card xerox ఇస్తే ఆయన మళ్ళీ కూడా మీకు అర్జీ అనేది నమోదు చేస్తారు. తర్వాత మీ అర్హతలు పరిశీలించి మీ పాత రేషన్ కార్డు ఆధారంగా మళ్ళీ కూడా మీకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పోస్ట్ ద్వారా అంటే రిజిస్టర్ పోస్ట్ ద్వారా మీ ఇంటికే నేరుగా పోస్ట్లో వస్తుంది. మళ్ళీ కూడా మీరు ఎక్కడా కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. మీ రేషన్ కార్డు పనిచేస్తూనే ఉంటుంది. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును మాత్రం ప్రభుత్వం ప్రింటింగ్ చేసి మీకు పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, స్మార్ట్ రేషన్ కార్డు ఇప్పటివరకు లిస్టులో లేనటువంటి వారంతా కూడా ఇలాగ చేయండి. అలాగే మీరు ఎవరైనా సరే రేషన్ కార్డులు పంపిణీ చేసినటువంటి సమయంలో స్మార్ట్ రేషన్ కార్డుని కనుక పొందలేకపోయి ఉంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క ముందుగా మీ రేషన్ డీలర్ని అడగండి. మీరు ఎక్కడైతే ప్రతి నెలా కూడా రేషన్ బియ్యం తెచ్చుకుంటారో ఆ రేషన్ డీలర్ని అడగండి. ఆ రేషన్ డీలర్ని అడిగి దాంతో పాటుగా అంటే రేషన్ డీలర్ని అడిగి తెలుసుకుని అక్కడ లేదు అంటే మీ గ్రామ సచివాలయంలో మీకు సరెండర్ చేసింటారు మీ విఆర్ఓ దగ్గర. మీ విఆర్ఓ మీ విఆర్ఓ గారిని అడిగి అక్కడ వేలిముద్ర అనేది వేసి మీ కార్డు అనేది తెచ్చుకోండి తీసుకున్నటువంటి వారు. ఒకవేళ రేషన్ కార్డు తీసుకున్నా కానీ అందులో ఏవైనా తప్పులు ఉన్నాయి అంటే ఈ తప్పులు ఉండడం వల్ల మాకు భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఈ తప్పులు ఉన్నటువంటి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు కరెక్షన్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆ స్మార్ట్ రేషన్ కార్డులో ఏవైతే తప్పులు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి దరఖాస్తు అనేది ఫిలప్ చేసి మీరు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు మళ్ళీ కూడా మీరు పొందొచ్చు అనమాట. మళ్ళీ కూడా మీకు ఈ తప్పులన్నీ కూడా కరెక్షన్ అయిన తర్వాత మీకు కూడా పోస్ట్ ద్వారానే మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు అనేది మీకు రావడం జరుగుతుంది. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు అవకాశం అయితే కల్పించింది. అలాగే ఈ రేషన్ కార్డును ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారు ఇంకా ఎవరైనా ఉంటే, అంటే కొత్తగా పెళ్ళైనటువంటి వారు కానీ, దాంతోపాటుగా మనకు గతంలో ఏదైనా ఏ ఏ కార్డులో లేకుండా ఉన్నటువంటి వారు కానీ, లేదా కార్డును రెండుగా చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు కానీ, స్ప్లిట్టింగ్ అడ్రస్ మార్చుకోవాలనుకుంటున్నటువంటి వారికి అందరికీ కూడా అన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి. మీ యొక్క ఆధార్ కార్డులు తీసుకుని నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ డిజిటల్ అసిస్టెంట్ గారి ద్వారా మీరు కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఇట్లా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అంటే ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది వస్తుంది. స్మార్ట్ రేషన్ కార్డు వస్తే అనేక పథకాల ప్రయోజనం మీకు చేకూరుతుందన్నమాట. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ స్మార్ట్ రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి కొత్తగా ఉన్నటువంటి వారు ఉంటే. మరి స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం కానీ, రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, ఇట్లా ఉచిత బస్సు ప్రయాణం కానీ అనేక రకాల పథకాలన్నీ కూడా ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. మరి ఈ పథకాలన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది రేషన్ కార్డు ఉండడం వల్ల. మరి రేషన్ కార్డు ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఈ అక్టోబర్ నెలలో కూడా ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా అక్టోబర్ నాలుగో తారీఖున రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మనకు పదిహేను వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించి అర్హుల జాబితా అనేది కూడా విడుదల చేసింది. మరి సొంతంగా ఆటో మరియు మ్యాక్సీ క్యాబ్ కలిగినటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా ఈ పథకాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంది. అర్హుల జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది, లేదా మన ఛానల్లో వీడియో కూడా ఉంది అర్హుల జాబితా పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనేసి మీ ఫోన్లో ఆ వీడియో చూసి మీరు చెక్ చేసుకోండి. మీకు గనక అందులో పేరుంటే ఈ నెల నాలుగో తారీఖున అంటే అక్టోబర్ నాలుగో తారీఖున ప్రతి ఆటో డ్రైవర్ అన్న ఖాతాకు కూడా మీకు పదిహేను వేల రూపాయలు అయితే అకౌంట్లోకి నేరుగా జమ అవడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిగా అక్టోబర్ నెలలో రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి, అది కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఈ యొక్క పథకం అనేది అమలవుతుందన్నమాట. దీంతో పాటుగా రెండోదిగా రేషన్ కార్డు కలిగి ఉండి ఎవరి భర్తకైనా పింఛన్ వస్తుండే ఆ భర్త కనుక ఏదైనా ప్రాబ్లం అయింటే గత నెలలో ఎవరైతే స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా అక్టోబర్ ఒకటో తారీఖునే మీకు స్పౌస్ పింఛన్ కింద ప్రభుత్వం నాలుగు వేల రూపాయలనైతే పంపిణీ చేయబోతోంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. రెండు పథకాలు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా అమలు అవుతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకోండి. అలాగే ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి రేషన్ రావాలన్నా కానీ మీ స్మార్ట్ రేషన్ కార్డుకు సంబంధించి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ అనేది కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. రేషన్ కార్డు పొందినటువంటి వారంతా కూడా మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకుని, మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి కూడా మీ DERANGULA MAHESH ఛానల్లో DERANGULA MAHESH ration card ఈకేవైసీని టైప్ చేయండి, మీకు వీడియోస్ అనేది వస్తాయి. ఆ వీడియోస్ చూసి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి DERANGULA MAHESH ration card ఈకేవైసీని కొడితే మీకు వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్ని చూసి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ మీ కార్డుకు ఉందా లేదా అనేది మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకుండా ఉంటే మీరు ఎవరికి మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికి ఈకేవైసీ లేదో వారు వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు ముందుగా ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవాలి. ఈ ఆధార్ ఎప్పుడైతే మీకు అప్డేట్ అవుతుందో అప్పుడే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ చేసుకున్న తర్వాతే మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ రేషన్ కార్డుల ద్వారా మరిన్ని అప్డేట్స్ అయితే మీకు అందడం జరుగుతుంది. మరిన్ని పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ప్రభుత్వం మీకు ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మరి అక్టోబర్లో ఈ రెండు పథకాల ద్వారా కూడా మీకు రేషన్ కార్డులు ఉన్న వారికి మేలు జరగబోతోంది. ఇది మరి రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.